Hello everyone, welcome to our channel. T S ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం డిఎస్సి అభ్యర్థులకి ఒక గుడ్ న్యూస్ చెప్పింది. ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేయడానికి త్వరలోనే నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామనేసి తెలియజేసింది. So already last T R S government ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేసింది. అయితే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం తొమ్మిది వేల ఎనిమిది వందల ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేయాలనేసి యోచిస్తోంది. సో దీన్ని బట్టి చూస్తే ఇంకొక నాలుగు వేల ఏడు వందల పైన పోస్టులు ఎక్స్ట్రా అడిషన్గా వాటికి ఇంతకుముందు ఇచ్చినటువంటి నోటిఫికేషన్కి యాడ్ చేయాలనేసి సూచిస్తుంది. అయితే ఇప్పటివరకు ఆల్రెడీ ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులకి నోటిఫికేషన్ జారీ చేసింది కాబట్టి వాటికి అప్లికేషన్ కూడా కంప్లీట్ అయింది. అయితే పరీక్ష నిర్వహించేలోపు ఎలక్షన్ కోడ్ వచ్చేసింది. దాంతో ఆ యొక్క పోస్టుల భర్తీ నోటిఫికేషన్ అనేది రద్దు చేయలేదు, అలానే ఎగ్జామ్ నిర్వహించలేదు. మరి ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ దీనికి సంబంధించి ఆ యొక్క కొత్త ప్రభుత్వము ఇంతకుముందు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ని కొనసాగిస్తుందా, మరి దీనికి అనుబంధంగా అదనంగా నోటిఫికేషన్ జారీ చేయాలనేసి కాంగ్రెస్ గవర్నమెంట్ యోచిస్తుంది. అయితే వీటి యొక్క భర్తీ కూడా, అంటే ఈ యొక్క నియామకాలు కూడా త్వరలోనే పూర్తి చేయాలనేసి కాంగ్రెస్ గవర్నమెంట్ భావిస్తుంది. అనగా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ లోపల, వచ్చే విద్యా సంవత్సరం లోపల ఈ యొక్క డిఎస్సి అభ్యర్థులను నియమించాలనేసి భావిస్తుంది. సో కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి నోటిఫికేషన్కి ఇంకొక నాలుగు వేల ఏడు వందల పోస్టులు అదనంగా యాడ్ చేసి ఇంకొక నోటిఫికేషన్ కూడా జారీ చేయనున్నది. సో కాబట్టి మరి డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులందరికీ కూడా ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పొచ్చు ఇది. మరి అభ్యర్థులు అందరూ కూడా ఇంకొక ప్రిపరేషన్ టైంని ఇంకొంచెం కేటాయించి మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించండి. సో ఎలాగైనా కూడా ఈ యొక్క డిఎస్సి నోటిఫికేషన్లో కంపల్సరీ జాబ్ తెచ్చుకోవాలనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో ముందుకు వెళ్తుంది వెళ్ళండి. కంపల్సరీ మీ యొక్క జాబ్ అయితే కష్టపడే వారికి కంపల్సరీ వస్తుందండి. All the best.